నమస్తే, హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజు నా ఛానల్లో పట్టు చీరలు ప్లస్ టోటల్ ఎటైర్ సెట్స్ పోస్టింగ్ చేశానండి. ప్రజెంట్ మన కలెక్షన్లో క్రిస్మస్, న్యూ ఇయర్, సంక్రాంతి అలాగే బ్రైడల్ ఆఫర్స్ అనేవి రన్ అవుతున్నాయి. ఈ ఫెస్టివల్స్కి, ఈ బ్రైడల్స్కి పర్ఫెక్ట్గా సెట్ అయ్యే కలర్ కాంబినేషన్ శారీస్ అండి. అండ్ జ్యువెలరీ ఆల్సో. మన దగ్గర శారీస్ అయితే ఎంత పర్ఫెక్ట్గా, ఎంత చక్కగా, నీట్గా కస్టమర్స్కి రీచ్ అవుతాయో, అలాగే జ్యువెలరీ కూడా అంతే చక్కగా నీట్గా కస్టమర్స్కి రీచ్ అవుతాయండి. క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది. నా దగ్గర శారీస్ ఎలా అయితే ఇంట్రెస్ట్తో మీరు పర్చేస్ చేశారో అలాగే జ్యువెలరీ కూడా అంత ఇంట్రెస్ట్తోనే పర్చేస్ చేయాలండి. మా దగ్గర పట్టు చీరలు 3000 నుంచి అబోవ్ 30,000 దాకా ఉంటాయండి. ఇది ఇంకా దీని ప్యాటర్న్ వచ్చేసరికి కంచి కుప్పడం పట్టు శారీస్. ఇది వచ్చేసరికి కంచి కుప్పడం పట్టు శారీ, బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్స్. మనకి బార్డర్ వచ్చేసరికి కంచి బార్డర్ వస్తుంది, చాలా పెద్ద బార్డర్ వస్తుంది. Contrast blouse with Kanchi border. మనకి బ్లౌజ్ వచ్చేసరికి కాంట్రాస్ట్గా వస్తుంది. పళ్ళు వచ్చేసరికి చాలా రిచ్గా, చాలా గ్రాండ్గా ఉంటుందండి. శారీ అనేది చాలా సాఫ్ట్గా ఉంటుంది. ఇప్పుడు ప్రజెంట్ మనకి బిగ్ బార్డర్స్ ఫ్యాషన్, దాంట్లో గోల్డ్ కలర్ జరీతో హైలైట్ చేశాడు. స్పెషల్లీ ఈ వైట్ శారీస్ అయితే చాలా చాలా బాగున్నాయండి. మనకి కింద బార్డర్ వచ్చేసరికి చాలా పెద్ద హైలైట్ చేశాడు. అలాగే శారీ మొత్తం మనకి cross colour checks, straight colour cross checks, straight చెక్స్తో highlight చేశాడండి. చాలా సూపర్గా ఉంటుంది శారీ అయితే. బార్డర్ వచ్చేసరికి మనకి కుప్పడం బార్డర్. నెక్స్ట్ ఇది వచ్చేసరికి శారీ కంచి బార్డర్ శారీస్. ఈ శారీస్ వచ్చేసరికి కంచి బార్డర్ శారీస్ అండి, చాలా బాగుంటుంది. ఈ బార్డర్ కూడా మనకి పైన వచ్చేసరికి స్మాల్ బార్డర్ వస్తుంది, కింద వచ్చేసరికి కొంచెం బిగ్ బార్డర్ వస్తుంది. సో టోటల్ శారీ అంతా చిన్న చిన్న బుటాస్తో హైలైట్ చేశాడు. ఆ జరీలో ఆ కింద బార్డర్లో కూడా మనకి గోల్డ్ కలర్ జరీ అనేది హైలైట్ చేసి పళ్ళు పాటు మొత్తం మనకి గోల్డ్ కలర్ హైలైట్ చేశాడు. ఇప్పుడు ప్రజెంట్ ట్రెండింగ్ ఉన్న మోడల్స్లో gold colour zari, silver colour zari అనేది ఫ్యాషన్. సో ఈ శారీస్ అన్నిటికీ గోల్డ్ కలర్ జరీ అనేది హైలైట్ చేశాడు. మనకి పళ్ళు వచ్చేసరికి చాలా రిచ్గా ఉంటుంది. కాంట్రాస్ట్ పళ్ళు అండ్ కాంట్రాస్ట్ బ్లౌజ్. మనకి బ్లౌజ్ పార్ట్ వచ్చేసరికి కాంట్రాస్ట్ వస్తుంది. మనకి పళ్ళు ఏ కలర్తో అయితే ఉంటుందో అదే కలర్లో మనకి బ్లౌజ్ అనేది ఉంటుంది. కింద డిస్క్రిప్షన్లో ఫోన్ నెంబర్ ఉంటుందండి. ఇంకా జ్యువెలరీ పార్ట్కి వచ్చేద్దాం. ఇది వచ్చేసరికి కాంబో సెట్ అండి. మనకి ఒక సింగిల్ ఇయర్ రింగ్స్ వస్తాయి. ఇది కూడా combo set, single ear rings వస్తాయి, లక్ష్మీదేవి హారం. నెక్స్ట్ వచ్చేసరికి ఇది గోల్డ్ కలర్ బాల్స్ అండి. మనకి ఓల్డెన్ డేస్లో పెద్దవాళ్ళు ఈ గోల్డ్ కలర్ బాల్స్ అనేది వాడేవాళ్ళు. కాసికాయ గుండ్లు అంటారు కదా, ఆ కాసికాయ గుండ్లకి లాంగ్ది వస్తుంది. మనకి 24 నుంచి 26 ఇంచెస్ వస్తుంది చైన్. దాని కింద డాలర్ అనేది హైలైట్ చేశాడు. చాలా చాలా ఫ్యాషన్ అండి. ఓల్డెన్ డేస్లో యూజ్ చేసిన జ్యువెలరీ ప్రజెంట్ ఇప్పుడు ఫ్యాషన్. ఇది వచ్చేసరికి రైస్ బీడ్స్, కింద డాలర్ వస్తుంది, ఇయర్ రింగ్స్. ఇది వచ్చేసరికి mini necklace plus ear rings part అనేది చాలా హైలైట్ చేస్తాడండి. ఇప్పుడు నేను పెట్టిన జ్యువెలరీ కానీ శారీస్ కానీ ప్రజెంట్ ఇన్స్టాలో కానీ ఫేస్బుక్లో కానీ యూట్యూబ్లో కానీ హల్చల్ చేస్తున్న మోడల్. ఇది వచ్చేసి గుత్తి పూసలు ఎవర్ గ్రీన్. ఇది వచ్చేసరికి లాంగ్ హారం ప్లస్ ఇయర్ రింగ్స్.
Green colour. Next వచ్చేసరికి మినీ నెక్లెస్ అండి, ప్లస్ ఇయర్ రింగ్స్. ఒక్క సెట్ పెట్టుకుంటే సూపర్గా ఉంటుంది. ఇది వచ్చేసి mini choker, 2 lines plus ear rings వస్తాయి. క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది. ఇది వచ్చేసరికి మినీ నెక్లెస్ కెంపులు పెచ్చలతో హైలైట్ చేశాడు. ఇది కూడా ఇదేనండి జడా కుందన్ ఇయర్ రింగ్స్ అండి. ఇప్పుడు ప్రజెంట్ మనకి జడా కుందన్ ఇయర్ రింగ్స్ కానీ, చైన్స్ కానీ, నెక్లెసెస్ కానీ, ఇయర్ రింగ్స్ కానీ ఏదైనా ఫ్యాషన్. ఇది వచ్చేసరికి సింపుల్గా ఉంటుందండి ఈ జడా కుందన్. ఇది వచ్చేసరికి బ్రాస్లెట్ ప్లస్ రింగ్ అనమాట. చాలా బాగుంటుంది ఈ శారీస్కి. ఇది వచ్చేసి యాంక్లెట్స్, మనకి సైజుని బట్టి ఉంటుంది యాంక్లెట్స్. ఇది కూడా జడా కుందన్ యాంక్లెట్స్ అండి. ఈ శారీస్కి ఈ